సైడ్ నన్ను.
వాళ్ళు ఇచ్చిన హామీలు వాళ్ళు నెరవేర్చలేక కనీసం ఊర్లలో వాళ్ళు ప్రచారాలు చేయడానికి కూడా వాళ్ళు ముందుకు రాలేని పరిస్థితిని మనం చూస్తున్నాం ఇంత మునుపు. ఇప్పుడు మనము నవరత్నాలని జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే ప్రవేశపెట్టారో అవన్నీ తూచా తప్పకుండా ప్రతి ఇంటికి మనం అందించడం వాలంటీర్స్ వ్యవస్థ ద్వారా చేసి ఈ రోజు ఏ గ్రామంలో ఏ ఇంటికి పోయినా కూడా మనకు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. ఇంత మునుపు చూస్తే వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు, వీళ్ళు వైసీపీ వాళ్ళు, వీళ్ళు న్యూట్రల్ పీపుల్ అని చెప్పేసి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు నాకు ఏ న్యూట్రల్ పీపుల్ కానలేదు, ఏ తెలుగుదేశం వాళ్ళు కానలేదు. మనకు కనిపించేది ఓన్లీ ఫ్యాన్ గుర్తుకు మాత్రమే, అభిమానులు మాత్రమే కనిపిస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఆయన సంక్షేమం మా ఇంటికి వస్తుంది, మమ్మల్ని బలపరుస్తున్నారు, మమ్మల్ని సాగుతున్నారు, మమ్మల్ని ఒక గృహస్థంలో చేస్తున్నారు, అన్ని రకాలుగా మనకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మా పిల్లలకు అమ్మఒడి అందిస్తున్నారు, మా మహిళలకు చేయూత ఇస్తున్నారు, ఆసరా ఇస్తున్నారు, జగనన్న ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. ఏదన్నా ఆరోగ్యం బాగలేకపోతే ఆరోగ్యశ్రీ వర్తింపజేసేట్టుగా చేస్తున్నారు. ఒకవేళ ఆరోగ్యాలు బాగలేక మీరు ప్రైవేట్ హాస్పిటల్స్ లో చూపించుకున్నా కూడా సీఎంఆర్ఎఫ్ వర్తించేటట్లుగా చేస్తున్నారు. అది కాకుండా ఏదైనా ఎమర్జెన్సీ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా ఎల్ఓసీ కింద మనకు అందరికీ రకాలుగా వైద్యపరంగా అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుంది మన ప్రభుత్వం. అదే రకంగా నాడు నేడు బళ్ల ద్వారా స్కూళ్లను.